ఏపీలో నీట మునిగిన గ్రామాలకు జూనియర్ ఎన్టీఆర్ అండగా నిలిచారట. సో ప్రస్తుతం ఏపీలో వరద ప్రవాహం ఉధృతంగా వస్తోంది. ఎక్కడ ఏం జరుగుతుందోనని ఎవరూ కూడా ఊహించలేకపోతున్నారు. 50 ఏళ్లలో తొలిసారిగా ఇదే అంటూ బెజవాడ మొత్తం అయితే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నటువంటి సంగతి తెలిసిందే. సో ముఖ్యంగా ఎటు చూసినా సరే వరద నీళ్లతో రైళ్ల రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం అయితే ఉంది. సో ముఖ్యంగా కొన్ని రకాల ప్రాతిపదికలో పెద్ద పెద్ద జేసీబీల సాయంతో మట్టిని నింపే ప్రయత్నం చేస్తున్నారు. విజయవాడ శివారు రాయనపాడులో ట్రాక్ కూడా దెబ్బతింది. మరి ఎన్నో రకాలైనటువంటి భారీ వర్షాలతో విజయవాడ నగరం నదిని తలపిస్తోంది. 50 ఏళ్లలో ఎప్పుడూ రానంత వరదతో బుడమేరు పరిసర ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలోకి వెళ్లిపోయాయి. ముంపు బాధితులని ఆదుకునేందుకు ప్రభుత్వ యంత్రాంగం కూడా ప్రయత్నం చేస్తోంది. సీఎం చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగి మంత్రులు, అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తున్నారు. వరద పరిస్థితిని ఆరా తీస్తూ సహాయక చర్యలు మరి పర్యవేక్షిస్తున్నారు. తానే గ్రౌండ్లో పర్యవేక్షిస్తూ ముంపు బాధితులకు అండగా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. వరద తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లో బోట్లలో తిరుగుతూ బాధితులతో మాట్లాడి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఆదివారం విజయవాడలో పలు ప్రాంతాల్లో బోట్లో పర్యటించిన చంద్రబాబు మిగతా వాళ్ళకి కూడా భరోసాను అందిస్తున్నారు. ఈ విషయం చూసినటువంటి మన యంగ్ టైగర్ ఎన్టీఆర్కి చాలానే బాధ అయిపోయిందట. అంతేకాకుండా ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో మరి కనీస అర్హతలు కూడా లేకుండా కనీస సౌకర్యాలు, అలాగే వాళ్ళకి సంబంధించిన ఏ విషయంలోనూ వెసులుబాటు ఇబ్బందులు వస్తున్న విషయం చూసి చలించిపోయిన ఎన్టీఆర్ వాళ్లకు అండగా నిలబడతానని, ఆర్థిక సహాయం చేసి మరి గవర్నమెంట్ తరపున వాళ్లకు నిలబడతానని చెప్పారట తారక్.